స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
డబ్బు అదొక పవర్ గేమ్. దానికి కొన్ని రూల్స్ ఉంటాయి. కానీ ఆ రూల్స్ మనకెవరూ చెప్పరు, స్కూల్లో నేర్పించరు. కానీ ఓ 500 ఏళ్ల కిందట నికోలో మ్యాకియావెల్లి అనే ఒక పొలిటికల్ స్ట్రాటజిస్ట్ ఉండేవాడు. ఆయన రాజులకి పవర్ ఎలా సంపాదించాలి, దాన్ని ఎలా కాపాడుకోవాలి, ఇంకా ఎలా పెంచుకోవాలి అని నేర్పించాడు. చాలామందికి తెలియని సీక్రెట్ ఏంటంటే, అవే రూల్స్, అవే స్ట్రాటజీలు ఈరోజు డబ్బు ప్రపంచాన్ని కూడా నడిపిస్తున్నాయి. ఈ ప్రశ్న మనలో చాలామందికి ఎప్పుడోకప్పుడు వచ్చి ఉంటుంది కదా. కొంతమందేమో రాత్రింబవళ్లు కష్టపడ్డా అలాగే ఉండిపోతారు. మరికొంతమందేమో పెద్దగా కష్టపడకపోయినా సరే డబ్బు సంపాదిస్తూనే ఉంటారు. ఎందుకిలా? వాళ్ళు మనకన్నా తెలివైన వాళ్ళా, లేక లక్కీ పర్సన్సా? ఛాన్సే లేదు. అసలు విషయం వేరే ఉంది. వాళ్లకి డబ్బు అనే ఆట ఎలా ఆడాలో తెలుసు, దాని రూల్స్ తెలుసు. ఈరోజు మనం సరిగ్గా ఆ సీక్రెట్ రూల్స్ గురించే మాట్లాడుకోబోతున్నాం. మాకియావెల్లి చెప్పిన ఒక మాట ఉంది. పవర్, డబ్బు ఇవి రెండూ ఒకే కాయిన్కి అటూ ఇటూ ఉండే బొమ్మల్లాంటివి. డబ్బుని కంట్రోల్ చేసే రూల్స్ అర్థం చేసుకుంటే పవర్ని కూడా కంట్రోల్ చేయొచ్చు. సింపుల్. అయితే ఒకటి, మాకియావెల్లి స్ట్రాటజీల నుంచి వచ్చిన ఈ రూల్స్ కాస్త కఠినంగా, బ్రూటల్గా అనిపించొచ్చు. కానీ ఇవే రియాలిటీ. ఆ రియల్ గేమ్ని అర్థం చేసుకోవడానికి రెడీగా ఉంటే ఇక మొదలు పెడదాం. డబ్బు సంపాదించడం అనేది ఒక యుద్ధం అనుకుంటే, ఆ యుద్ధంలో గెలవాలంటే ముందు మనతో మనం చేసే యుద్ధంలో గెలవాలి. అంటే ఏంటి? మన మైండ్ సెట్ని, మన ఆలోచనా విధానాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మన మైండ్ సెట్టే మన ఫైనాన్షియల్ ఫ్యూచర్కి ఫౌండేషన్ వేస్తుంది. మనం డబ్బుతో ప్రేమలో పడచ్చు, కానీ డబ్బు మనల్ని తిరిగి ప్రేమించదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. డబ్బుకి ఎమోషన్స్ ఉండవు. దానికి కోపం, ప్రేమ, జాలి లాంటివి తెలీదు. అది ఎవ్వరికోసమూ ఆగదు, వెయిట్ చేయదు. మనం కోపంలో ఖర్చు పెట్టినా, వేరే వాళ్ళకి షో ఆఫ్ చేయడానికి ఖర్చు పెట్టినా అది సైలెంట్గా మన దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. కానీ ఎవరైతే డబ్బుని లాజిక్తో డీల్ చేస్తారో వాళ్ల దగ్గరే డబ్బుంటుంది, వాళ్లతో పాటే పెరుగుతుంది. సో డబ్బు విషయంలో హార్ట్ చెప్పింది కాదు, బ్రెయిన్ చెప్పింది వినాలి. ఓకే, ఇది మాకియావెల్లి చెప్పిన వాటిల్లో మోస్ట్ కాంట్రవర్షియల్ పాయింట్ కావచ్చు. వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఇదే నిజం. మనలో ఎంత టాలెంట్ ఉన్నా సరే మనం బయటికి ఎలా కనిపిస్తున్నాం అనే దాన్ని బట్టే మన విలువను డిసైడ్ చేస్తారు. మనం చీప్గా కనిపిస్తే చీప్గానే ట్రీట్ చేస్తారు, వాల్యుబుల్గా కనిపిస్తే వాల్యూ ఇస్తారు. ఇది అన్యాయమనిపించొచ్చు, కానీ ఇది ఇలాగే పనిచేస్తుంది. దీని అర్థం ఫేక్గా ఉండమని కాదు, మనకున్న విలువని కరెక్ట్గా ప్రజెంట్ చేయాలని. ధనవంతులు డబ్బు రాకముందే ధనవంతులా ఆలోచిస్తారు. వాళ్ల మాట తీరు, వాళ్ల ప్రవర్తన అలాగే ఉంటాయి. అప్పుడే డబ్బు వాళ్ల వైపు ఆకర్షింపబడుతుంది. బిజినెస్లో, డబ్బు వ్యవహారాల్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైతే అందర్నీ ప్లీజ్ చేయాలని, అందరితో మంచి అనిపించుకోవాలని చూస్తారో వాళ్ళని వీక్గా చూస్తారు. వాళ్ల మాటకి విలువ ఉండదు, వాళ్ల టైంకి అస్సలు విలువ ఉండదు. ఎవ్వరూ సీరియస్గా తీసుకోరు. గుర్తుంచుకోండి, రెస్పెక్ట్ లేని చోట డబ్బు అస్సలు నిలబడదు.
అయితే ఇక్కడ రెస్పెక్ట్ సంపాదించడమంటే అందరితో రూడ్గా, కఠినంగా ఉండమని కాదు. క్లియర్గా, స్పష్టంగా ఉండటం. అంటే మన వాల్యూ ఏంటో మనం తెలుసుకోవాలి, మనకంటూ కొన్ని బౌండరీలు పెట్టుకోవాలి, అవసరమైనప్పుడు నో అని చెప్పే ధైర్యం ఉండాలి. ఇలా చేసినప్పుడు ఆటోమేటిక్గా జనాలు మనల్ని గౌరవిస్తారు. పేమెంట్స్ కూడా టైంకొస్తాయి. ఈ డబ్బు గేమ్లో మంచివాళ్లు గెలవరు, క్లారిటీతో ఉన్నవాళ్లే గెలుస్తారు. ఇక్కడ మైండ్ సెట్లో ఉన్న తేడా చూడండి. పేద మైండ్ సెట్ ఎప్పుడూ ఈ రోజు గురించి ఆలోచిస్తుంది. ఈ నెల జీతం వస్తే చాలు, ఈ వీకెండ్ పార్టీ చేసుకుంటే చాలు అనుకుంటుంది. కానీ రిచ్ మైండ్ సెట్ ఎప్పుడూ లాంగ్ టర్మ్ ఆలోచిస్తుంది. నెక్స్ట్ 5 ఇయర్స్లో ఏం చెయ్యాలి, నెక్స్ట్ జనరేషన్కి ఏమివ్వాలి అని ఆలోచిస్తుంది. మనం లాంగ్ టర్మ్ ఆలోచించడం మొదలుపెడితే మన డెసిషన్స్ మొత్తం మారిపోతాయి. మనం సేవ్ చేస్తాం, ఇన్వెస్ట్ చేస్తాం, కొత్త స్కిల్స్ నేర్చుకుంటాం. షార్ట్ టర్మ్ హ్యాపీనెస్ కోసం పరిగెడితే లాంగ్ టర్మ్లో నష్టపోవడం ఖాయం. ఓకే, ఇప్పటిదాకా మన మైండ్ సెట్ గురించి మాట్లాడుకున్నాం. కానీ కరెక్ట్ మైండ్ సెట్ అనేది జస్ట్ ఒక ఫౌండేషన్ మాత్రమే. ఆ ఫౌండేషన్ మీద వెల్త్ అనే బిల్డింగ్ కట్టాలంటే మనకు కరెక్ట్ స్ట్రాటజీలు కావాలి. ఇప్పుడు కొన్ని ప్రాక్టికల్ రూల్స్ ఏంటో చూద్దాం. ఈ డబ్బు గేమ్లో పేషెన్స్, సహనం ఇదే మనకు అతిపెద్ద వెపెన్. పేదవాళ్లు ఇన్స్టెంట్ రిజల్ట్స్ కోసం చూస్తారు. లాటరీలు, short cuts, quick money schemes ఇలాంటి వాటికి అట్రాక్ట్ అవుతారు. కానీ ధనవంతులు ఒక రైతులా ఆలోచిస్తారు. విత్తనాలు వేసి, నీళ్లు పోసి, అది పెరిగి పెద్దయ్యే వరకు ఓపికగా ఎదురుచూస్తారు. వారెన్ బఫెట్నే తీసుకోండి. ఆయన సంపాదించిన సంపదలో 99% తన 60వ పుట్టినరోజు తర్వాతే వచ్చింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు పేషెన్స్ ఎంత పవర్ఫుల్లో. మాకియావెల్లి టైంలో ఎవరి దగ్గరైతే ఇన్ఫర్మేషన్ ఉండేదో వాళ్ల దగ్గరే పవర్ ఉండేది. మరి ఈరోజు కూడా సేమ్ టు సేమ్. ఎవరైతే మార్కెట్ను అర్థం చేసుకోగలరో, ట్రెండ్స్ని ముందుగానే ఊహించగలరో, డేటాని అనలైజ్ చేయగలరో వాళ్లే డబ్బు సంపాదిస్తారు. అంతేకాని కూర్చొని టీవీలో న్యూస్ చూసేవాళ్లు కాదు. అందుకే చూడండి, ధనవంతులు ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటారు. వాళ్ళు పుస్తకాలు చదువుతారు, కోర్సులు చేస్తారు, సరైన మెంటార్స్ని వెతుక్కుంటారు, మంచి నెట్వర్క్స్ని బిల్డ్ చేస్తారు. వాళ్ళు డబ్బు వెనక పరిగెత్తట్లేదు, ఇన్ఫర్మేషన్ వెనక పరిగెడుతున్నారు. ఎందుకంటే ఆ ఇన్ఫర్మేషనే వాళ్ళకి డబ్బు సంపాదించి పెడుతుంది. సింపుల్ ఫార్ములా: ఎంత ఎక్కువ నేర్చుకుంటే అంత ఎక్కువ సంపాదించొచ్చు. మాకియావెల్లి ఒక మాట రాశాడు, టైంతో పాటు మారని రాజు టైంతో పాటే కనుమరుగైపోతాడు అని. ఇది కంపెనీలకు మనక్కూడా వర్తిస్తుంది. మన చుట్టూ ఒకసారి చూడండి. నోకియా, కోడాక్ ఒకప్పుడు ఇండస్ట్రీని ఏలిన పెద్ద పెద్ద కంపెనీలు. కానీ మారలేకపోయాయి. ఇప్పుడెక్కడున్నాయి? అలాగే కొత్త స్కిల్స్ నేర్చుకోని వాళ్లు కూడా వెనకబడిపోతారు. డబ్బు ఎప్పుడూ ఒకే చోట ఉండదు. అది ఇన్నోవేషన్, చేంజ్, ఫ్యూచర్ ఎక్కడుంటే అక్కడికి ప్రవహిస్తుంది. మనం 10 ఏళ్ల క్రితం ఏం పని చేశామో ఇప్పటికీ అదే పని చేస్తుంటే మనం ముందుకు వెళ్లట్లేదు, నెమ్మదిగా వెనక్కి వెళ్తున్నామని అర్థం. అప్పు డెట్ ఇది చాలా పవర్ఫుల్ టూల్, కానీ దాన్ని ఎలా వాడాలో తెలియకపోతే అది మన మెడకు ఉరితాడవుతుంది. మనం ఈఎంఐలు కడుతున్నప్పుడు మన ఫ్యూచర్ కోసం మనం పనిచేయట్లేదు, బ్యాంకు లాభం కోసం పనిచేస్తున్నాం. ఇక్కడ పేదవాళ్లకి ధనవంతులకి మధ్య తేడా స్పష్టంగా కనిపిస్తుంది. పేదవాళ్లు తమ జేబులోంచి డబ్బుని తీసేసే ఫోన్లు, కార్ల కోసం అప్పు చేస్తారు. కాని ధనవంతులు తమ జేబులోకి డబ్బుని తెచ్చిపెట్టే ఆస్తుల కోసం, బిజినెస్ల కోసం అప్పు చేస్తారు. సో అప్పుని అర్థం చేసుకోండి, దాన్ని కంట్రోల్ చేయండి, లేదంటే అదే మనల్ని కంట్రోల్ చేస్తుంది. ఒకే ఒక్క జీతం మీద ఆధారపడటం అనేది చాలా చాలా రిస్క్. ఎందుకంటే రేపొద్దున ఆ జాబ్ పోతే, హెల్త్ ప్రాబ్లం వస్తే, లేక మార్కెట్ క్రాష్ అయితే మన ఫైనాన్షియల్ పరిస్థితి మొత్తం తలకిందులైపోతోంది. అందుకే ధనవంతులు ఎప్పుడూ మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ని క్రియేట్ చేసుకుంటారు. ఒక్కో సోర్స్ నుంచి వచ్చేది చిన్న మొత్తమే కావచ్చు, కానీ అన్నీ కలిస్తే ఒక పెద్ద నదిలా తయారవుతుంది. ఒక సోర్స్ ఆగిపోయినా మిగతావి మనల్ని కాపాడతాయి. ఇది జస్ట్ సేఫ్టీ కాదు, ఇదొక స్మార్ట్ స్ట్రాటజీ. రైట్, ఇప్పటివరకు మనకు కరెక్ట్ మైండ్ సెట్ ఉంది, పవర్ఫుల్ స్ట్రాటజీలున్నాయి. కానీ ఈ డబ్బు గేమ్లో ఇవి మాత్రమే సరిపోవు. మన చుట్టూ ఉండే మనుషులు కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. ఎందుకంటే ఒక ఫేమస్ కోట్ ఉంది కదా, your network is your net worth అని. మన నెట్వర్కే మన నెట్వర్త్ని డిసైడ్ చేస్తుంది. ఏ రాజైనా సరే ఒంటరిగా రాజ్యాన్ని ఏలలేడు. అతనికి సలహాదారులు, సైన్యం కావాలి. డబ్బు సంపాదించడం కూడా అంతే. ఒంటరిగా మనం ఎంత సంపాదించగలం? మహా అయితే ఒక లిమిట్ వరకు. కానీ కరెక్ట్ పీపుల్తో చేతులు కలిపినప్పుడు, పార్ట్నర్షిప్స్ క్రియేట్ చేసుకున్నప్పుడు మన ఎర్నింగ్ పొటెన్షియల్ మల్టిప్లై అవుతుంది. ప్రతి ధనవంతుడి వెనుక చూస్తే ఒక స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంటుంది. ఇది చీటింగ్ కాదు, ఇది ఒక స్మార్ట్ స్ట్రాటజీ. ఈ పాయింట్ వినడానికి కాస్త హార్ష్గా ఉండొచ్చు. Machiavelli ఏం చెప్పాడంటే, అతిగా దానాలు చేసే రాజు ఖజానా తొందరలోనే ఖాళీ అయిపోతుంది అని. డబ్బు విషయంలో కూడా ఇది నిజం. లెక్కపత్రం లేకుండా ఇచ్చుకుంటూ పోయేవారు, ప్రతిసారీ ఫ్రెండ్స్ అందరికీ బిల్లులు కట్టేవారు, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళని ఫైనాన్షియల్గా వీక్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఫ్రీగా వచ్చేదానికి ఎవరూ విలువ ఇవ్వరు. ఇది పచ్చి నిజం. అయితే దీనర్థం పిసినారీగా ఉండమని కాదు, స్ట్రాటజిక్గా ఉండమని. అంటే మనం ఏదైనా ఇస్తున్నప్పుడు దాని ద్వారా ఒక వాల్యూ క్రియేట్ అవ్వాలి. అది ఒక రిలేషన్షిప్ని స్ట్రాంగ్ చేయొచ్చు, లేదా ఫ్యూచర్లో మనకే హెల్ప్ అవ్వచ్చు. ర్యాండమ్గా ఇచ్చే దానాలతో ఎవ్వరూ ధనవంతులవ్వలేదు. కానీ క్యాలిక్యులేటెడ్ జనరాసిటీతో పెద్ద పెద్ద రిలేషన్షిప్స్, ఎంపైర్స్ బిల్డ్ అయ్యాయి. Machiavelli ఇంకో సలహా ఇచ్చాడు, మన గోల్స్ రీచ్ అయ్యే వరకు వాటిని సీక్రెట్గా ఉంచమని. డబ్బు విషయంలో కూడా అంతే. ఎక్కువగా షో ఆఫ్ చేసేవాళ్లు చాలాసార్లు అప్పుల్లో ఉంటారు. కానీ సింపుల్గా, నార్మల్గా కనిపించే వాళ్లే నిజమైన ధనవంతులు. నిజమైన సంపద ఎప్పుడూ షో ఆఫ్ చెయ్యదు. మన దగ్గర ఎంత డబ్బుందో అందరికీ చెప్తే అనవసరమైన అటెన్షన్, జెలసీ, హెల్ప్ అడిగేవాళ్లు ఇలా అందరూ వస్తారు. అందుకే స్మార్ట్ మనీ ఎప్పుడూ సైలెంట్గా ఉంటుంది. ఓకే, ఇప్పటిదాకా మనం చాలా రూల్స్ చూసాం. కానీ ఇప్పుడు మనం ఫైనల్, మోస్ట్ ఇంపార్టెంట్, ఇంకా చెప్పాలంటే కాస్త బ్రూటల్ రూల్కి వచ్చాం. ఈ మొత్తం ఫిలాసఫీకి ఇదే గుండెకాయలాంటిది.
డబ్బు మన సాకుల్ని వినదు, మన కష్టాల్ని పట్టించుకోదు. మనం ఎక్కడి నుంచొచ్చాం, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇలాంటివేవీ దానికి అనవసరం. డబ్బనేది ఎమోషన్స్ లేని ఒక పవర్ఫుల్ ఫోర్స్ అంతే. డబ్బు కేవలం ఒకే ఒక్కదాన్ని చూస్తుంది. మనం ఏ యాక్షన్ తీసుకున్నాం, ఎంత నేర్చుకున్నాం, ఎంత రిస్క్ తీసుకున్నాం, ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యి మళ్ళీ నిలబడ్డాం, వీటిని మాత్రమే చూస్తుంది. యాక్షన్ తీసుకునే వాళ్ల దగ్గరికే డబ్బు వెళ్తుంది. సాకులు చెప్పేవాళ్లని వదిలేసి వెళ్ళిపోతుంది. వినడానికి ఇది ఫేర్గా అనిపించకపోవచ్చు, కానీ ఈ డబ్బు గేమ్లో ఇదే ఫైనల్ బ్రూటల్ ట్రూత్. ఈ రూల్స్ని మనం ఎంత తొందరగా యాక్సెప్ట్ చేస్తే అంత తొందరగా ఈ గేమ్లో ముందుకు వెళ్ళగలం. ఇప్పుడు రూల్స్ అన్నీ మన ముందు క్లియర్గా ఉన్నాయి. ప్రశ్న ఒకటే, ఈ రోజు మనం ఏం యాక్షన్ తీసుకోబోతున్నాం? ఆ నిర్ణయం మన చేతుల్లోనే ఉంది.